కాదా?
గుంజుకోయేది అది.
ఏం కాదు, గుంజు.
బస్ వచ్చింది, బస్ వచ్చింది. నాని బాయ్ చెప్పేటా.
బాయ్ చెప్పు అమ్మమ్మకి.
ఏడికి పోతావు?
పోయిగా.
సరే పో మరి, బాయ్. వద్నే పోతా ఉంటుంది మళ్ళా.
ఓయ్, మనం మండే రోజు పోదాం. ఇప్పుడు వద్దు, రేపు కొన్ని రోజులు అయినాక పోదాం మనం.
జాగ్రత్త జాగ్రత్త, ఆడు మళ్ళీ ఏడిచిరు అనుకో మళ్ళీ దమ్ దమ్ చేస్తారు. మా బండి మీద పోదాం. నాని బస్సు వస్తుంది, రా బేటా రా. ఏడు ఆపుతారా మరి బస్సు? ఏడు ఆపుతాడా? లగేజ్ లగేజ్ పెట్టుకో, బరువు ఉంది. బస్ స్టాప్ కన్నా ఆపుతారేమో.
మెల్లగానే.
ఈ నుంచి వెనకకి ఎక్కేసారు.
ఆగమ్మా, నేను తీస్తా, ఆగు. అది తీసుకుని ఆ గట్లని తీసుకో. ఏమే, ఇగో ఇది తీసుకో.
పెట్టేసాడు పెట్టేసి.
బాయ్.
రైట్ మామ, జాగ్రత్త.
పోయినాక ఫోన్ చేయి
పోయినాక ఫోన్ చేయ అత్తమ్మా.
అమ్మ, బాయ్.
బాయ్. రేటు బాయ్ చెప్పిండా? సైలెన్స్గా ఉన్నాడు.
పోతురుగా.
పా వెళ్దాం పరి.
Hi friends, welcome to SwapnaSwamyVlogs. అందరూ మంచిగురా? మేము తమ వస్తున్నాం. అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజే అమరాన్ సినిమా చూసినాం. నిజంగా వీళ్ళందరూ అప్పుడే చూసిరట, కానీ లేట్గా చూసిన. అది థియేటర్లోనే చూద్దామని మా వాళ్ళు అందరు పోయిరు, కానీ ఎందుకో ఆ రోజు మిస్ అయిపోయింది. అప్పుడు ఆ లక్కీ డ్రా సిస్టమ్ నడుస్తూ ఉంది, అందుకని చెప్పేసి నేను అప్పుడు మిస్ అయిపోయినా. కానీ నిజంగా లాస్ట్ మూమెంట్ అసలు నిజంగా కళ్ళకి నీళ్ళు వచ్చేసినాయి నిజంగా సినిమా చూస్తుంటే. ఒక ఇండియన్ ఆర్మీ సోల్జర్ చనిపోతే అంటే మొత్తం టోటల్గా సినిమా మొత్తం కూడా ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు ఒక ఇండియన్ ఆర్మీ అంటే ఒక ఫ్యామిలీలో ఒక ఇండియన్ ఆర్మీ ఉంటే వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అసలు. నిజంగా సినిమా చూసిన వాళ్ళు ఒక్కసారి కామెంట్ చేయండి. నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపించింది నాకైతే. వర్ణించలేం అనేది అసలు ఆ సినిమాని మనం వర్ణించలేం. అలాంటి సినిమాలు మనకు ముఖ్యం, మనకు రావాలి కూడా. ఎందుకంటే దేశాన్ని అంత సం అంటే సంరక్షిస్తారు కాబట్టే మనం ఇంత హ్యాపీగా మనం ఇక్కడ ఉండగలుగుతున్నాం. నిజానికి అమరాన్ సినిమా చేసిన వాళ్ళకి నిజంగా హ్యాట్సప్. చాలా లేట్ అయిపోయింది అసలు, ఇది ఎప్పుడో రివ్యూ ఇద్దాం అనుకున్నా, కానీ నాకే లేట్ అయిపోయింది. ఇక డైలీ లైఫ్లోకి వెళ్ళిపోదాం. కామెంట్ మాట తప్పకుండా చేయండి.
బిజినెస్ అనుకుంటాం కానీ ఏ బిజినెస్ అయినా సరే ఏదో ఒక రిస్క్, రిస్క్ లేనిది రస్క్ ఉండదు అంటారు కదా.
రిస్క్ లేనిది
అట్లా ఏదో ఒక బిజినెస్ అంటే ఏ బిజినెస్ అయినా సరే కానీ రిస్క్ లేనిది ఏ ఒక్క ఫలితం ఉండదు. మనకున్న పది మేకలకే రోజుకు ఒక మేక కాదు, వారానికో సంథింగ్ ఏదో ఏదో ఒక మేక ఏదో ఒక ట్రబుల్ ఇస్తూ పెడుతూనే ఉంది. అంటే మనకు ఒక ఏమంటారు దాన్ని ప్రాబ్లం, ఏదో ఒక ప్రాబ్లం పెడుతూనే ఉన్నది.
ప్రాబ్లం.
నిన్న ఒక మేకకు అప్పుడు తడొచ్చిందని చెప్పినాం కదా, ఆ తడొచ్చిన మేకకు నిన్న తీసుకుపోయి ఫ్యూ నిన్న ఫీవర్ వచ్చి ఉండే, ఫీవర్ ప్లస్ జలుబు ఉండే బాగా, ఏమంటారు ఇది బయటకు వస్తుండే.
ఫీవర్ వచ్చింది,
ఇక అది తుడిచి మంచిగా హాస్పిటల్ తీసుకుపోయి ఇంజక్షన్ ఇప్పించినాం. కానీ ఇప్పుడు ఇప్పుడు పొద్దున్న నుంచి ఏంటంటే ఆకలి అయ్యి తింటలేదట. ఇక అన్ని మేకలతో అట్నే డీల డీల చూస్తూ ఉన్నది, తింటలేదు. ఆకలి కోసం అని చెప్పేసి మందు అంటే బెల్లంలో కలిపి మందు ఇచ్చిండు డాక్టరు.
బెల్లం
అది నోట్లో వేసుకుంటే ఆకలి బగ్గా ఆకలి అవుతుందట. ఇప్పుడు అది ఏనికైతే తీసుకొచ్చినాము.
మందు ఒకటే ఇచ్చిండు డాక్టర్. దాన్ని బెల్లం దంచి ఆ బెల్లంలో బెల్లంలో దంచి ఇగో ఈ ముద్దలు చేసి ఇప్పుడు వేయాలి.
అదే బెల్లంలో కలిపి ఏనికే నాన్న
ఇప్పుడు పెద్ద టాస్క్ ఇది, దాన్ని దొరకబట్టి దాన్ని నోట్లో వేయాలి.
దొరుకుతా అంట ఇప్పుడు. ఇగో అన్ని నిమ్మలంగా మేస్తా ఉన్నాయి మంచిగా.
అవి ఏం మేస్తలేదట, అది మాత్రం ఉన్నదట.
అవి అది మాత్రం ఏడుందానా సైలెంట్గా ఉంట ఒంటరి పోరాటం చేస్తుంది అనమాట. ఇగో ఇది ఒకటే మాక ఒంటరి పోరాటం. సైలెంట్ అంటే జ్వరం మొన్నదాకా ఎట్లా చేసినా సాత కాకపోతే నా నా పరిస్థితి ఎట్లా అయింది, ఒకటి లేచింది ఇప్పుడు అది కూడా సాతగానట్టు సాతగానట్టు జ్వరం వచ్చినట్టు.
ఇదే పట్టుకోవాలి. ఇగో చిన్న చిన్నమాకి ఈరోజు వచ్చింది బయటికి.
అరే తోలుకొచ్చినా దీన్ని కూడా మేస్తుంది కానీ
ఇప్పుడు
ఇంకేంది మేత పట్టినట్టే ఇక. అంటే ఓ నెల రోజులే ఇక ఏది పుట్టినా కానీ
కొరుపు లెక్కలైంది.
కురుపు లెక్క అయిందా?
పోతాయి అన్నీ పోతాయి. ఇగో అదే నువ్వు అన్నట్టు బిజినెస్ is risk.
అన్నీ పోతే ఏం కాదు కానీ అదే రిస్క్, ఏదైనా రిస్క్తో కూడుకున్న పనే మరి.
రిస్క్ లేని పని.
ఏం లేదు దాంతో అటు ఏయ్ లోపడేద్దాం తీసుకురా దాన్ని పట్టుకురా.
అందుకనే మరి ఆ రిస్క్ ఆ రిస్క్ నేలుకుంటున్నా కానీ బిజినెస్లో సక్సెస్ అయ్యేది ఎవరైనా కానీ పట్టాలి కాదు, మెల్ల కాలు పట్టుదని అన్ని బెదరగలం మళ్ళా.
మనం పదిటికే గిట్ల అంటే వందలు వందలు మెయింటైన్ చేసేటోళ్ళు పాపం వాళ్ళు ఎంత రిస్క్ ఉంటుంది.
వాళ్ళ కూడా మస్తు రిస్క్ ఉంటుంది. అదే మరి రోజు పొద్దంతా పని అనేది పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి వరకు, పొద్దున లేచినప్పటి నుంచి పది గంటల వరకు ఇవన్నీ ఉంటాయి ఎగుడు దిగుడులు.
మరి
అంటే సరి చేయడం, దానికి గతకలు కోయడం కానీ
సరి చేసుకోవాలి, ఏది ద ఏది దగ్గుతుంది, ఏది తుమ్ముతుంది, ఏది ఎట్లుంది అవన్నీ.
దేనికి జ్వరం వచ్చింది ఇవన్నీ చూసుకోవాలి. చూసుకొని మళ్ళీ పది గంటలకు రెడీ అయినామంటే ఒక ముద్ద ఏమంటారు టిఫిన్ కట్టుకొని రెడీ అయినామంటే మళ్ళీ సాయంత్రం ఆరున్నరకు వస్తారు. మళ్ళీ షెడ్ క్లీన్ చేసుకోవాలి, ఏవో మస్తు పని ఉంటుంది.
ఇది అలా బిడ్డను గుర్తు చేసుకోవట్లేదా?
అయిపోయా బయటకు వచ్చినప్పుడు ఏది ఉండదు, ఓన్లీ తినుడే. నానా
ఒర్రింది ఇప్పటిదాకా.
మేకకైతే ఆల్మోస్ట్ మంది వేసేసి బయటకైతే వచ్చి ఏందనకు అంత పెద్ద పెట్టిన దాన్ని ఓయమ్మ బెల్లం ముద్ద అయితే త్రీ డేస్ వేయాలంట.
బెల్లం ముద్ద
అది త్రీ ఈరోజు చేసినాం కదా, మళ్ళీ ఇంకా రెండు రోజులు వేయాలి. అది వేసి మళ్ళీ బయటకైతే వచ్చినాం షర్లపురంకి. ఎందుకంటే ఈ షర్లపురంలో ఇప్పుడు నాటేయాలి కదా, ఒకసారి చూసిపోదామని వచ్చినాము.
నాటేయాలి.
అప్పుడు ఈ కాలువ గుర్తుంది కదా, మనం బోర్ వేసినాం, బోర్ దింపినాము. ఆడ అవతలకి ఆ గట్ట అవతల మన బోర్ ఉంటుండే, ఆ బోరు ఒక పని చేయాలని చెప్పేసి మళ్ళీ పీకి దీంట్లో వేసినాం కదా కాలువల. ఇప్పుడు కాలువలో ఆ మోటార్ కూడా లేదు మన దగ్గర ప్రజెంట్. మళ్ళీ ఒక సంపల మోటార్ తీసుకొచ్చి సంపల మోటార్ మళ్ళీ లోపల ఫిట్ చేసి ఇక్కడ వాటర్ వదిలి మళ్ళీ కిందికి పైప్ ఉంది చూపిస్తాను.
దీనికి కిటికీలు ఉంది.
ఇగో కిందికి ఒక పైప్ ఉంది, ఏదైనా పైపు కనబడుతుంది, కనబడుతుంది క్లారిటీగా.
ఇదే పైపు
ఇగో ఈ పైప్ ఉంది కదా, ఈ పైపు భూమి లోపలికి వెళ్ళి ఆ కాలువలకి అయితే తీసి పెట్టింది పప్పు అప్పుడు జేసీబీ వచ్చినప్పుడు. ఎందుకంటే ఇదంతా క్లియర్ అయిపోయింది అప్పుడు ఈ మడి మొత్తం. ఇప్పుడు పెద్ద గుజరాత్ పోయినప్పుడు ఇప్పుడు పెద్ద మడి అయింది అనమాట.
గుజరాత్ పోయినప్పుడు
ఈ నుంచి స్టార్ట్ చేస్తే అక్కడ వరకు పెద్ద మడి.
ఇక చెరువు ఎంత తేలితే అంత వేసుకోవచ్చు. ఇక
చెరువు ఎంత అంటే ఆ లాస్ట్ వరకు ఒక ఐదు మడ్లు ఆరు మడ్లు అవుతాయి. ఆరు మడ్లలో అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు తుకం పోసి పెట్టుకున్నాం అనుకో, చెరువు ఎండితేనే మనం పొలం వేస్తాం. చెరువు ఎండడానికి టైం పడుతుంది. అందరు నాట్లు వేసినాక లాస్ట్ నాటు మనం వేస్తేనే అప్పుడు ఒక ఐదారు మడ్లు తెలుతాయి. అప్పటి వరకు వెయిట్ చేసి వేయాలి. ఇగో ఇది పక్కన మన అడవి తెలుసుగా మీకు అడవి ఎలాగో. ఈ అడవి పక్క అడవి మసీదు అంటే అడవి.
అడవి మస్తు
ఈ అడవి దాటిన పక్కనే కొండపోచమ్మ డ్యామ్.
నా డ్యామ్ పక్కనే ఉంటుంది డ్యామ్, కొండపోచమ్మ డ్యామ్.
డ్యామ్ అంటే ఈ అడవిలోకి నడుచుకుంటూ పోవచ్చు మనము. కొండపోచమ్మ డ్యామ్ పోదాం.
పో మా ఇంటికి.
ఇక ఇక్కడ ఆల్రెడీ వైరింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ మనం జస్ట్ ఒక సంపల మోటారు షాటర్ రెండు తీసుకొచ్చినామంటే తుకం పోయడానికి స్టార్ట్ చేసుకోవచ్చు.
షాటర్ ఒకటి తీసుకురావాలి, షాటర్ ఈడ పని అయిపోతుంది.
ఇక ఇంకా ఎవరు పోయలే, ఎందుకంటే ఇక్కడ లేట్ చేస్తారన్న చెరువు ఎండాలి.
నువ్వు నడువురా, నాకు స్నానం చేసుకోవాలి. నువ్వు అయితే చిల్లి చిల్లి ఉంది అంతా నాకు.
పోదాంపా. మళ్ళీ వరకు శిరీష వాటరు.
క్రియాంష్
అబ్బా అందరు వేసినారు, ఒక్కడు బ్యాలెన్స్ అయిందా? ఈ ఎండకి ఇక్కడ కూర్చోవాలంటే ఇక ఆ వేడికి ఈ వేడికి ఘోరంగా ఉంటుంది. పొద్దు పొద్దులు కూస్తే ఏం కాదు, కానీ ఇప్పుడు కూర్చోలేము ఇక్కడ.
ఇప్పుడు నీళ్ళే పెట్టాలి.
ఈరోజు షెడ్ వేయాలి ఇక మంచిగా. మీ ఇంటికాడ వేసిర్రు సపరేట్ వంటకి పోయి కట్టెల పొయ్యికి అవి అట్లా వేసి పెట్టాలి ఇక్కడ.
వేద్దాం.
ఎరా శేఖరా, Good morning.
Good morning.
ఏది పొజిషన్ ఈరోజు?
పొజిషన్ ఏం లేదు, పొద్దు నుంచి పని అవుతుంది. అలా ఇలా అడిగి మనం పొద్దుగాల వేణి పోయినామా, గోళీలు గోళీలు వేసినాం.
ట్యాబ్లెట్లు. అవును
గోళీలు వేసినాం రాగానే బుక్కడు తిన్నామో లేదో మళ్ళీ షెడ్ కాడికి పోయినాం.
అవు
షెడ్ కాడ ఏం చేసినాం తెలుసా, మీరు వచ్చినాక ఒక పని పెట్టుకుంటామని చెప్పిన ఒకసారి, ఆ పని ఇలా అయింది.
అవును
అదే మంచిగా జాలే చేద్దామంటే పప్పినాడు.
అవును, అన్నీ డబల్ పనులు అవుతాయి.
ఓ కట్టలు మొత్తం కట్టలు మొత్తం ఇప్పించిండు, ఇక్కడ వాతిపిచ్చిండు. ఈ టైం అయింది. ఇప్పుడు పైన ట్యాంకులు నీళ్ళు అయిపోయినట్టు సంపు కూడా పైన ట్యాంక్ కడుగుమంటారు.
దాదాపు వన్ ఇయర్ అవుతుంది అడగక.
ఏ పని ఏం కావాలా అన్న
అవుతుందిరా, హండ్రెడ్ పర్సెంట్ వన్ ఇయర్ అవుతుంది, వన్ ఇయర్ అవుతుంది.
ఇక దొరికిందే ఛాన్స్ చేసుకోరు, నేను పోతున్నా.
నాడు పా పో పా. అరే క్రియాంశమ్మ గుడ్ మార్నింగ్, లేచినావారా? అబ్బా అబ్బా అబ్బా, ముఖమంతా వెరైటీగా పెట్టుకుంటుండ్రా ఇడు లేచి.
ఇప్పుడే బావా అది చూడవు పప్ప
ఏ క్రియాంష్ హాయ్, గుడ్ మార్నింగ్. ఏ పో ఏ పో ఏ పో.
బాబాయ్ పైకి పోతున్నాడు.
యాక్చువల్లీ ఆ వాటర్ ప్రాబ్లమ్ అనుకుంటా, చిన్న చిన్న ఇగో కురుపులు అవుతూ ఉన్నాయి క్రియాంషి కూడా, ఇక నాకు కూడా చిన్న చిన్న మొటిమలు వస్తూ ఉన్నాయి. అందరికీ ప్రాబ్లం అవుతుంది, అందుకని చెప్పేసి వాటర్ నీట్గా ఉండాలి. ఓ సౌండ్, ఏం sound Swapna, sound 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 sound. మేము మాటలు అసలు మా మాటలు వినిపిస్తావా లేదా?
చలి పెడుతుంది మళ్ళీ పని ఆపితే.
పని ఆపితే చలి పెడుతుంది. అయితే
ఆల్రెడీ ఇప్పటికే ఐస్లో పెట్టినట్టుంది, కానీ ఇక పొద్దున పని లేట్ అయింది.
పొద్దున ఎట్లా లేదు చలి పెడుతుంది అసలు, నాకు లేబుద్ది అయితే లేదు పొద్దున. కానీ
మరి నువ్వే అట్లా అంటే మరి నేనేమన్నాను బావా?
మీరు ఇంట్లో ఏదో ఒక ఎక్సర్సైజ్ చేస్తుంటారు కాబట్టి మీకు ఏం కాదు స్వప్న,
మేమేం చేస్తాము, ఇట్లా లేపి ఇస్తాం ఏమన్నా ఆకిన్నుకి స్నానం చేయనీకి అదొక పనా?
ఏదో ఎక్సర్సైజ్. ఇది ఇది ఎక్సర్సైజ్ కాదా మరి? మరి కాదా మరి, అదే కదా పని. లేడీస్ ఎందుకు స్ట్రాంగ్ ఉంటారు తెలుసా? మినిమం ఎక్సర్సైజ్ ఉంటుంది కాబట్టి ఇంట్లో.
నేను ఎట్టున్నా నా పసత్త ఇట్ట తల పట్ట.
దేడి మీద లేకనే ఉన్నావు. అగో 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 అమ్మ తల్లి, ఏందమ్మా నువ్వు డాక్టర్ కావాలమ్మా, ఇట్లా బాసన తోమే మనిషి కావద్దు. లే మళ్ళీ వాళ్ళు చేస్తారు దా ఇట్రామ్ దానా. ఇందాక సినిమా చూసినా గాను ఎంత మంచిగా ఉందా క్యూట్ పాప. ఏం సినిమా? అమెరాన్.
అవును.
అమెరాన్ వీడియో కాల్ చూసినావుగా, ఎంత మంచిగా మాట్లాడిండో ఇండియన్ ఆర్మీ. ఎక్కడైనా ఇండియన్ ఫ్లాగ్ కనిపించగానే సెల్యూట్ చేయాలి. ఏం చేయాలి?
ఇట్లా
సెల్యూట్, సెల్యూట్ చేయాలి.
అబ్బో!
ఇండియన్ ఫ్లాగ్ కనిపించినా, ఇండియన్ ఆర్మీస్ కనిపించినా, నేవీ ఆర్మీస్ కనిపించినా, ఎవ్వరు కనిపించినా, ఇండియన్ ఎవ్వరు కనిపించినా కూడా సెల్యూట్ చేయాలి, ఓకేనా?
వాళ్ళు కూడా ఇట్లా ఇట్లా పెట్టారు, ఇట్లనే పెట్టాలి.
ఎక్కడైనా
మా- మా స్కూల్లో ఇట్లా ఇట్లనే అంటాం,
స్కూల్లో కూడా అంటావు, బయట కూడా, ఓకేనా?
బయట ఇట్లా అంటే
నేషనల్ ఫ్లాగ్ కనిపించగానే సెల్యూట్ చేయాలి, ఓకేనా? ఇండియన్ ఆర్మీస్
బాక్స్లో కనిపిస్తుంది అనుకో, ఇట్లా పెట్టాలి,
ఇండియన్ ఆర్మీస్ ఆర్మీస్ చూసినావుగా, ఆర్మీ ఎట్లున్నారు, ఆర్మీ వాళ్ళు కనిపించినా కూడా సెల్యూట్ చేయాలి, ఓకేనా?
ఇట్లా పెట్టాలి.
Very good. చలో ఇది ఇప్పుడు మేము పైకి పోవాలి. ఏమైంది సప్న నవ్వుతావు? నేను నేర్పియాలి సప్న, ఇప్పటి నుంచి నేర్పిస్తున్న వాళ్ళకి తెలిసి ఉంటాయి.
ఆమె అంటే ఆమె ఎక్స్ప్రెషన్ చూస్తే నవ్వొస్తుంది.
నా హైట్కి నేను ఎప్పుడో అనుకున్నా ఒక పోలీసు, ఒక ఆర్మీ జవాను ఏదో ఒకటి అవుతాను, కానీ దే దేనికి కాకుండా అయిపోయినా నేను.
ఎందుకు కాకుంటాను?
మరి
మరి నేను నేను ఎన్నో కలలు కన్నా.
నేను నేను నెలకొకటి అనుకుంటా తెలుసా, నేను నెలకొకటి అనుకుంటా.
ఇప్పుడు నేనేమైనా? నువ్వు నెలకొకటి అనుకుంటావు. అంటే చిన్నగా ఉన్నప్పటి నుంచి ఏదో ఒకటి కావాలి, ఏదో ఒకటి కావాలని అనుకుంటాంగా. కానీ ఇగ ఇంత బాసలు ఇంట్లో బాసలు తోమేదాన్ని అయినా.
నువ్వేమైనా అసలు నీ అంబినేషన్ ఏముండే చెప్పు స్వప్న. కాదు నీకు అసలు అసలు ఉండేనా లైఫ్ గోల్లో ఉండేనా నీకేమన్నా?
అంటే మంచిగా చదువుకొని మంచి జాబ్ చేసి, మ- నేను చదువుకున్న చదువుకి
ఏ జాబు? జాబ్ మస్తు మంది చేస్తారు. ఏ అసలు ఏం చదువుదాం అనుకున్నావు?
నేను ఇంటర్లో ఎంపీసీ తీసుకున్నా.
ఎంపీసీ దేనికోసం తీసుకున్నావు? లైఫ్ అంబినేషన్ గోల్గా ఏం పెట్టుకున్నావు అసలు?
బీటెక్ చేసి ఇంజనీరింగ్ అయిదామని చెప్పేసి
బీటెక్ చేసిన రైట్. బీటెక్ చేయాలంటే ఏం తీసుకోవాలి స్వప్న?
ఎంపీసీ తీసుకొని ఎంసెట్ ఎగ్జామ్ రాసి ఎంసెట్లో
రైట్, ఎంపీ క్వాలిఫై అయితే సీట్ వస్తే నెక్స్ట్ బీటెక్ వెళ్ళిపోదాం అనుకున్నావు.
బీటెక్కి పోదామని అనుకున్నా.
మరి ఎంపీసీ ఎందుకు తీసుకోలే?
ఎంపీసీ తీసుకున్నా బా నేను.
మరి ఎడివేను
కానీ మధ్యలో నాకు కొంచెం హెల్త్ బాగాలేక ఆగిపోయినా.
తర్వాత
ఇక మళ్ళా తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇక్కడనే ఉండి మళ్ళీ డిగ్రీలో జాయిన్ అయ్యి డిగ్రీలో బీకామ్ జనరల్స్ తీసుకోవాల్సి వచ్చింది.
మళ్ళీ బైపీసీ తీసుకున్నావా? అట్లా ఎట్లా వస్తారు? ఎంపీసీ నుంచి బీకామ్కి రావచ్చా?
సీట్లు అయిపోయినాయి ఎంపీసీ దాంట్లో డిగ్రీలో.
ఆహా, అట్లా అట్లా తీసుకోవచ్చా? ఎంపీసీ నుంచి బైపీసీ ఇట్లా ఇటు రావచ్చా సిఈసికి?
నా సొంటోళ్ళు నా సొంటోళ్ళు ఏం చేస్తాం మరి?
మరి ఏం అర్థమవుతుంది అసలు నీకు? ప్రాబ్లమ్స్ వస్తాయా అట్లా అట్లా? మరి
రాను ఉండేగా.
నా వల్ల నా వల్ల ఏదో పాస్ నువ్వు.
అంటే మ్యాథ్స్ కామర్స్ మ్యాథ్సే కాబట్టి కొంచెం చేయగలిగిన.
హలో, కామర్స్కు మ్యాథ్స్కు చాలా డిఫరెంట్ ఉంటుంది.
చాలా డిఫరెన్స్ ఉన్నా కొంచెమన్నా చేసిన అటు ఇటు చేసి కామర్స్ అయితే మంచిగానే పాస్ అయిపోయినా. ఇక్కడికి వచ్చినాక కూడా డిగ్రీ ఫైనల్ ఇయర్ కూడా అయిపోయింది. ఏదో మంచి జాబ్ చేసుకొని నా కాళ్ళ మీద నేను నిలబెట్టుకోవాలని నేను అనుకున్నా.
అంటే ఇప్పుడు ఎవరి కాలం మీద పడ్డా? ఇప్పుడు ఎవరి కాలం మీద పడ్డా?
సబ్బు కాళ్ళ
ఏ జాగ్రత్త సంపకాలం.
తమ్ముడు చూడు నాకు జెండాలు పట్టుకొని జయం సినిమాలో జయం మనదేరా.
ఏడు జయం నిశ్చయం జయం.
తీసేసిన జెండాలు ఏ సగమే అయింది,
ఎందుకు తీసేసినారా? అరే ఇంకొంచెం కొత్త జెండా కడదాం.
కొత్త జెండా లేదా?
కొత్త వేసుకోవాలి.
కొత్తది కడదాం.
కొత్త జెండా ఇయ్యే
అమ్మ ఎంత మీద ఉన్నారాను అది.
లేదా అంటున్నా.
లేదు
వస్తుందా?
రెండు బకెట్లు నీళ్ళు తీసుకుంటారా, ఒక బట్ట, డస్టరు,
మరి అట్నే వెళ్ళిపోతావారా చెప్పకుండా?
వాహనం మీద ఇంకా అవి అవన్నీ తీసుకురా.
బసంతం మీద కూడానా?
బాసాల సబ్బు కూడా తెమ్మంటా?
పీసు ఇవ్వ పీస్
బాసాల సబ్బు వద్దా?
బట్టల బ్రష్ కూడా అక్క.
బట్టల బ్రష్ ఏమేం చెప్పిండు ఇప్పుడు?
రెండు బకెట్ల నీళ్ళు,
నువ్వు ఈ రెండు ఇట్లా పెట్టక సప్నా నాకు.
ఒక బట్ట, ఒక స్పంజు, బాసాలు తోమే పీసా లేకపోతే బట్టల బ్రషా?
అరే మళ్ళా
ఏదైనా సరే మీ లఘు
మా లగ్గు.
చలో నడు.
తోమేది నువ్వే బావా పైన.
ఇప్పుడు ఆడు ఏమేమి చెప్పిండో తొందరగాని.
ఇంకో రెండు బకెట్ల నీళ్ళు అంట.
రెండు బకెట్ల నీళ్ళు పైకి ఎత్తుకురావాలారా?
ఒకటే బకెట్, ఇంకో bucket empty.
Empty bucket, right.
అలాగే తీస్తారు, రెండు బకెట్లు వస్తాయి.
Okay okay.
Okay.
నానా నానా ఇగో పైన ఉంది చూడు, జెండా ఇట్లా పెట్టాలి. ఏ కట్టుకున్నట్టు తిరుగుతున్నా
నేను కొట్టనే తిరుగుతున్నాడు.
కొట్టడానికి నేను కట్టియ్యలేను. తమ దిగి కట్ట తీసుకొని కొడుతున్నాను.
ఏయ్
ఇగో మళ్ళీ ఇంకా సైడ్ వచ్చింది. ఇప్పుడు నన్ను కొట్టి అయితే ఐఫోన్ కొట్టినంటూ చూడు. పిన్ని వాళ్ళు అయితే బట్టలు వస్తుంది, ఇక బట్టలు వస్తారు.
తీస్తున్నా నేను బట్టలు ఎండిపోయినాయి బట్టలు.
తీసుకున్నావా? ఎండిపోయినాయా? మా అమ్మ ఎటుపోయింది?
ఎండిపోయిన బట్టలు. మమ్మీ ఇంట్లో పప్పు చేస్తుంది.
ఏమైంది?
కిచెన్లో ఉంది మమ్మీ.
పప్పు చేస్తుందా? మా అమ్మ అయితే ఇంట్లో వంట చేస్తుంది. ఓ మమ్మీ ఏం చేస్తున్నావు?
పప్పు తాలింపు వేస్తున్నా.
పప్పు తాలింపు వేస్తున్నావు. ఏది పప్పు? పొయ్యి మీద ఉంది.
పప్పు తాలింపు పొయ్యి మీద ఉందిరా, పప్పు ఉడికిపోయి నీడుంది.
ఈడు
నీకు పాలకూర పప్పు అంటే ఇష్టం కదా, అందుకే పాలకూర పప్పు చేస్తున్నా ఈరోజు.
తమ్ముడేమో కట్టట్టుకొని నిరుగుతుండు నన్ను కొట్టడానికి.
ఎందుకురా నిన్ను కొట్టేటందుక? కొట్టకమని చెప్పు మరి వాడిని.
ఈయనుండు ఇక టీవీ చూసుకుంటుండు. ఇగో మళ్ళా కట్ట పడేసి ఆడుకుంటుండు పేపర్లతో. ఇగో టీ పెట్టుకుంటున్నా నాన్న.
ఏ సినిమా చూద్దాం రా?
అత్త అది అత్త పెట్టు, అత్త పెట్టు చూద్దాం. ఏదో చూడు మళ్ళీ అత్తది పైన ఉంటుంది అత్తది.
ఏదిరా?
అది కాదు పైన ఉంటుంది. పైన పైన అంటే అనిపిస్తుంది. అది గిట్ల వచ్చింది మనది. మన ఇష్టం చూడు. ఇక మళ్ళీ దిగిండు.
ఏది పోతున్నావు?
అగు మళ్ళీ ఏం పెట్టిండు
నేను సినిమా చూస్తా, రామారాయణ సినిమా చూస్తా.
చూడు మరి.
మళ్ళీ డెలివరీ చేసిండు.
డిలీట్ చేయలే, నెట్ఫ్లిక్స్లో పోయినా.
నెట్ఫ్లిక్స్. బాబాయ్ ఎటు పిన్ని?
బాబాయా లే నాన్న ఇంట్లో
లేడు.
తెలియదు నాని.
సో టైం వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ టెన్ అవుతుంది. ఇక్కడ నాన్నగారు ఏమో మొత్తం టీచర్ అట ఆడుతుంది, అన్నిట్లలో ఏబిసిడీలు, అన్నిట్లలో గుడ్ బాయ్ అట, బ్యాడ్ బాయ్ అట, ఏమేమో గీసింది. ఈ చీర కట్టుకొని ఏమో చక్కగా వస్తలేదు, ఎటు పడితే అటు ఉన్నది. ఇడనేమో క్రియాంశ ఏమో నిన్న వాళ్ళ అమ్మమ్మ చేసిన ఈ మురుమురాలు తింటా ఉండు, ఒక్కొక్కటి వేసుకొని. ఇవి ఇష్ట ఆయనకి ఏదైతే ఇష్టం ఉంటుందో అది మంచిగా తింటాడు అన్నట్టు. ఇక కొన్ని ఇవి చూడనీకి నిజంగా మంచిగా అనిపిస్తుంది, చూడనీకి చూడు అసలు ఎంత బాగున్నా చూడురి. అందుకని ఇక నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనిపించింది. అందుకని ఈ మిర్చితో పాటు మనం కూడా కొంచెం తిన్నాం. టేస్టు అదిరిపోయింది అసలు నిజంగా. ఏ చాలు క్రియాంశ్, నీకు ఆల్రెడీ ఉన్నాయి కదా, ఒలికిపోతాయిరా. ఇక అటు ఇది తీసుకో, ఇది తీసుకో. ఏమైందిరా? ఏ ఏమైంది? ఇగో అవి కావాలట ఇంక. ఇగో ఇట్లా ఉంటుంది దీని పని. ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు, ఏమైంది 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 ఏమైంది? ఇగో వేస్తున్నా వేస్తున్నా, ఇగో ఇగో వేస్తున్నా, ఇగో వేసిన, ఇగ అటు ఇగ అటు ఇగ అట్రా. కూర్చొని తిను, అక్కడ కూర్చొని తిను పో, అక్కడ కూర్చొని తిను. గట్ల ఉంటుంది మన పరిస్థితి. ఇవి ఎట్లా చేసిరో ప్రాసెస్ కావాలంటే చెప్పుర్రి, ఒకసారి మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేపిద్దాం.